Thank <laughs> you. నిన్న జరిగినటువంటి పోలవరం నియోజకవర్గం వచ్చేసి దుర్గాప్రసాద్పై జీ తెలుగు న్యూస్ ఛానల్ దుర్గా పై దాడి చేసిన వ్యక్తులని అరెస్ట్ చేయాలని ఏపీఎంఎఫ్ తరఫున డోన్ నియోజకవర్గం నుండి మేము వచ్చేసి ఖండిస్తున్నాము అదేవిధంగా విలేకరులపై దాడి చేసిన వ్యక్తులని వెంటనే క్రిమినల్ కేసులు పెట్టి వారిని శిక్షించాలని నియోజకవర్గం తరఫున కూడా మేము ఖండియడం జరుగుతుంది అదేవిధంగా విలేకరులపై దాడి చేయడం చిగ్గు చిగ్గు ఎందుకంటే విలేకరులు నిజాలు నిర్భయంగా రాస్తారు కాబట్టి అటువంటి వ్యక్తులని ఏదే విధంగా అయినా సరే వాళ్ళని ఏదే విధంగా కించిపరిచే కానీ దాడులు చేస్తే కానీ మన పైన అనుచిత వ్యాఖ్యలు చేయాలని తెలిసి విలేకరులపై దాడి చేయడం హీతమైన పని అని చెప్పి మీ విధంగా మన ఏపీఎంఆర్ తరఫున డో నియోజకవర్గ జర్నలిస్టు తరఫున మేము ఖండిస్తున్నాం అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా విలేకరులపై దాడి చేసే జరగకూడదనే ఉద్దేశంతో మునుముందు భవిష్యత్ తరాలు కూడా విలేకరులు దాడి చేస్తే ఏదో విధంగా ఉంటుందో అటువంటి వారిపై క్రిమినల్ కేసులు పెట్టి వారిని శిక్షించాలని కోరుతూ డోన్ నియోజకవర్గం తరఫున ఏపీఎంఎఫ్ తరఫున నాగరాజ్ ఖండిస్తున్నాం థ్యాంక్ యూ డోను పోలవరం నియోజకవర్గంలో ఎమ్మెల్యే మీద వ్యతిరేకంగా ధర్నా చేస్తున్న సమయంలో చిత్రీకరించిన జీ న్యూస్ విలేకరుపై దాడి చేయడం అమానుష్యం పై దాడిని మేము జర్నలిస్టుగా ఖండిస్తున్నాం ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు జర్నలిస్టు ఐకమత్యంగానే పోరాటాలు చేస్తున్నాం ఈ డోన్ నియోజకవర్గంలోని అన్ని పార్టీకల్ మీడియా మిత్రులల్లో డోన్ పాత స్టాండ్ నుండి డిఎస్పి ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం డిఎస్పికి మేము పోరాటం ఇచ్చినాం ఏ జీ విలేకరుపై దాడి చేసిన వారిపైన కేసులు నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం భవిష్యత్తులో ఇటువంటివి జరిగితే తగిన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని జర్నలిస్టులుగా హెచ్చరిస్తున్నాం కేవలం జర్నలిస్ట్ కేవలం జర్నలిస్ట్ అంటే విధి నిర్వహణలో లోతుపాట్లు ఉంటాయి దాన్ని చట్టపదంగా ఎదుర్కోవాలి కానీ భౌతికంగా డాలు చేయడం మాత్రం చాలా అమానుషం ఇటువంటి సంఘటనలు కూడా ప్రభుత్వం గమనించి అటువంటి వారిపైన కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాం జర్నలిస్టులో ఇప్పుడు జనసేన ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారు ఇప్పుడు జన జనసేన పార్టీకి సంబంధించి మా సిద్ధాంతాలు సిద్ధాంతాలు అని ఒకడు విన్యాసాలు చెప్తా ఉంటారు పవన్ కళ్యాణ్ ఆయనకు మీరు ఏం చెప్తారు ఆయన పార్టీకి సంబంధించినటువంటి ఆ దాడి చేయడం జన జనసేన డిపెటి సీఎం గా ఉన్న పవన్ కళ్యాణ్ గత గతం మన మూడు రోజుల కిందట కూడా చెప్పాడు ఏమని విలేకర్ల మీద డాల్ చేస్తే కఠిన చర్యలు తీసుకుంటాం అని చెప్పేసి హామీ కూడా ఇచ్చారు దానిని జనసేన కూడా నమ్మారు జన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చెప్పిన విషయాన్ని ఎమ్మెల్యే జనసేన ఎమ్మెల్యేని పట్టించుకోకపోతే ఎవరిని అడగాల అడిగే హక్కున్న ప్ర అడిగి వాళ్ళు ప్రశ్నిస్తే దాడులు చేస్తే భవిష్యత్తులో ఎటువంటి పరిణామాలు జరుగుతాయో వాళ్ళే ఆలోచించుకోవాలా ఇటువంటివి జరగకుండా ప్రభుత్వమే జర్నలిస్టుల రక్షణ చట్టం అని ఒక చట్టం తీసుకొస్తే బాగుంటుంది మా మా జర్నలిస్టు కల్పన మేము కోరుతున్నాం